మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. పోలీసులు ద్విచక్ర వాహనాలను ఆపి నిబంధనలను పాటించని వారికి ఫైన్ విధించారు. అనంతరం ఎస్ఐ నాయక్ మాట్లాడారు.
గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు మంగళగిరి మరియు టౌన్ పక్కన పక్కన ప్రాంతాల్లో ఈరోజు స్పెషల్ డ్రైవ్ జరుగుతూ ఉంది. కొత్తగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చిన న్యూ ఎంవీ యాక్ట్ రూల్ ప్రకారం ఫైన్స్ అన్ని కూడా ఎన్హాన్స్ అయిపడ్డాయి. హెల్మెట్కి thousand rupees, cell phone driving two thousand rupees, insurance లేకపోయినా లైసెన్స్ లేకపోయినా ఫైవ్ థౌసండ్ రూపీస్ ఫైన్ వేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ రోజు మన మంగళగిరి ఓల్డ్ బస్ స్టాండ్ సెంటర్లో వెహికల్ చేయడం జరుగుతుంది. చాలా మంది కూడా వేరే వేరే నుంచి వచ్చి వేరే స్టేట్ నుంచి మన దగ్గరకు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ కూడా మెయింటైన్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాము. అదేవిధంగా చాలా మంది మైనర్ డ్రైవింగ్ చేస్తారు. పేరెంట్స్కి హెచ్చరిక ఏంటంటే మైనర్లు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు మాత్రం బైక్ ఇస్తే వాళ్ళకి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఫైన్ ఇవ్వడం జరుగుతుంది first time. Second time ten thousand rupees enhance చేయబడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా అందరూ గమనించి మైనర్లు ఎవరు కూడా అసలు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఎటువంటి వాహనాలు కూడా ఇవ్వకుండా ఉండాలని తెలియజేస్తున్నాము. Thank you.